అంటే ఏమిటి, డైనమిక్ వెబ్సైట్ అంటే ఏమిటి, వీటి మధ్య డిఫరెన్సెస్ ఏంటనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. స్టాటిక్ వెబ్సైట్ అంటే కంటెంట్ ఎవ్రీ యూజర్కి, అంటే ఆ వెబ్సైట్కి వచ్చిన ప్రతి యూజర్కి సేమ్ కంటెంట్ కనిపిస్తూ ఉంటుంది. దాంట్లో ఏం చేంజ్ ఉండదు. మీరు ఇండియా నుంచి విజిట్ చేసినా, అమెరికా నుంచి విజిట్ చేసినా, ఏ కంట్రీ నుంచి విజిట్ చేసినా సేమ్ కంటెంట్ ఉంటుంది. వాటిలో ఏది కూడా చేంజెస్ ఉండదు. అదే డైనమిక్ వెబ్సైట్కి వస్తే dynamic website based on యూజర్ని బట్టి కంటెంట్ చేంజ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నా జీమెయిల్లో చూసిన అనుకోండి, నేను లాగిన్ అయిన జీమెయిల్ ఉందనుకోండి, నాకు వచ్చిన మెయిల్స్ మాత్రమే నా ఇన్బాక్స్లో ఉంటాయి, నేను సెండ్ చేసినటువంటి ఈమెయిల్స్ మాత్రమే నా సెంట్ ఐటమ్స్లో ఉంటాయి. అట్లా ఒక యూజర్ లాగిన్ అయిన యూజర్ని బట్టి కంటెంట్ చేంజ్ అయితే దాన్ని డైనమిక్ వెబ్సైట్ అంటారు. ఇది యూజర్ రోల్ని బట్టి, యూజర్ లాగిన్ అయిన యూజర్ని బట్టి తన రిలేటెడ్ కంటెంట్ ఉంటుంది. ఇక రెండో విషయానికి వస్తే static website only front end మాత్రమే ఉంటుంది. అంటే దీనికి సర్వర్ సైడ్ నుంచి ఎలాంటి అప్డేట్స్ ఉండవు. ఓన్లీ ఒకసారి డిజైన్ చేసి పెట్టడం జరుగుతుంది. మనం చూసేటువంటి వ్యూ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఒక బుక్ లాంటిది అనమాట స్టాటిక్ వెబ్సైట్ అంటే. ఏ యూజర్ అయినా కానీ వచ్చి చదువుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు ఈ ఫ్రంట్ ఎండ్ని హెచ్టిఎంఎల్, సిఎస్ఎస్, జావా స్క్రిప్ట్లో డెవలప్ చేస్తూ ఉంటారు ఈ స్టాటిక్ వెబ్సైట్. ఈ మూడు చిన్న చిన్న కోడింగ్ రాసేసి ఈ ఫ్రంట్ ఈ స్టాటిక్ వెబ్సైట్ చేయొచ్చు. అదే డైనామిక్ వెబ్సైట్కి వస్తే ఫ్రంట్ ఎండ్ ఉంటుంది, ఫ్రంట్ ఎండ్తో పాటుగా బ్యాక్ ఎండ్ కూడా ఉంటుంది. బ్యాక్ ఎండ్ అంటే ఏంటంటే బ్యాక్ ఎండ్ నుంచి ఆ సైట్కి సంబంధించిన అడ్మిన్ కంటెంట్ని అప్లోడ్ చేస్తూ ఉంటాడు. ఈ బ్యాక్ ఎండ్, ఈ ఫ్రంట్ ఎండ్ ఏమో ఈ స్టాటిక్ వెబ్ వెబ్సైట్ లాగానే ఫ్రంట్ ఎండ్ని హెచ్టిఎంఎల్, సిఎస్ఎస్, జావా స్క్రిప్ట్తో పాటుగా అడిషనల్ ఫ్రేమ్వర్క్స్ యాంగులర్ కానివ్వండి, లేదా రియాక్ట్ జేఎస్ కానివ్వండి, ఇంకా వేరే టెక్నాలజీస్ అయినా కానీ వాడి ఫ్రంట్ ఎండ్లో అడిషనల్ టెక్నాలజీస్ని వాడుతూ ఉంటారు. అలాగే బ్యాక్ ఎండ్లో కూడా పోతే పైథాన్, పిహెచ్పి లేదా నోడ్ జేఎస్, ఇంకా వేరే జావా కానీ వేరే టెక్నాలజీ వాడి బ్యాక్ ఎండ్ డెవలప్ చేస్తూ ఉంటారు. అంటే దీన్ని బట్టి స్టాటిక్ వెబ్సైట్కి ఫ్రంట్ ఎండ్ మాత్రమే ఉంటుంది, డైనమిక్ వెబ్సైట్కి ఫ్రంట్ ఎండ్తో పాటుగా బ్యాక్ ఎండ్ ఉంటుంది. ఈ బ్యాక్ ఎండ్లో అడ్మిన్ అంటే ఆ వెబ్సైట్ యొక్క అడ్మిన్ ఏం చేస్తారంటే కంటెంట్ని పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు న్యూస్ వెబ్సైట్లలో చూస్తే మనకి ఏ రోజు ఆ రోజు బ్యాక్ ఎండ్ నుంచి అడ్మిన్ పోస్ట్ చేస్తూ ఉంటాడు ఫ్రంట్ ఎండ్కి. ఆ ఫ్రంట్ ఎండ్లో చదువుతూ ఉంటాం మనం. కాబట్టి డైనమిక్ వెబ్సైట్కి ఫ్రంట్ ఎండ్తో పాటుగా బ్యాక్ ఎండ్ ఉంటుంది. బ్యాక్ ఎండ్ ఇక్కడ ఫ్రంట్ ఎండ్లో స్టాటిక్ వెబ్సైట్లో ఓన్లీ హెచ్టిఎంఎల్, సిఎస్ఎస్, జావా స్క్రిప్ట్తో ఫ్రంట్ స్టాటిక్ వెబ్సైట్ డెవలప్ చేయగలిగితే, అదే డైనమిక్ వెబ్సైట్కి వచ్చేసరికి ఫ్రంట్ ఎండ్లో హెచ్టిఎంఎల్, సిఎస్ఎస్, జావా స్క్రిప్ట్తో పాటుగా అడిషనల్ టెక్నాలజీ కూడా కావాలి. యాంగులర్ కానీ, రియాక్ట్ కానీ, వ్యూ జేఎస్ కానీ, ఇంకా వేరే ఏ టెక్నాలజీ అయినా కానీ వాడి ఫ్రంట్ ఎండ్ డెవలప్ చేయాలి. అలాగే బ్యాక్ ఎండ్ కూడా ఉంటుంది. బ్యాక్ ఎండ్ పైథాన్, పిహెచ్పి లేదా నోడ్ జేఎస్, జావా ఇలా వేరే ఏ టెక్నాలజీ అయినా వాడి బ్యాక్ ఎండ్ కూడా డెవలప్ చేయాల్సి వస్తుంది.
ఇక మూడో పాయింట్కి వస్తే డేటాబేస్ అనేది స్టాటిక్ వెబ్సైట్కి not required. Database అవసరం లేదు, ఎందుకంటే జస్ట్ హెచ్టిఎంఎల్ పేజీలలోనే స్టాటిక్గా కంటెంట్ రాయడం జరుగుతుంది. టెక్స్ట్ మనం చదివేటువంటి టెక్స్ట్ కూడా హెచ్టిఎంఎల్ పేజీలలోనే రాయడం జరుగుతుంది. అదే డైనమిక్ వెబ్సైట్కి వస్తే కంటెంట్ ఫ్రంట్ ఎండ్లో రాయరు, దీన్ని డేటాబేస్లో స్టోర్ చేసి ఆ డేటాబేస్ నుంచి ఫ్రంట్ ఎండ్లో డిస్ప్లే చేసేటట్టుగా ఏపీఐని ఇంటిగ్రేట్ చేయడం జరుగుతుంది. దీనికి డైనమిక్ వెబ్సైట్కి డేటాబేస్ కావాలా, స్టాటిక్ వెబ్సైట్కి డేటాబేస్ అవసరం లేదు. నాలుగో పాయింట్కి వస్తే static website development and maintenance very low cost. అదే డైనమిక్ వెబ్సైట్కి వస్తే development cost and maintenance is the higher. ఇది ఎందుకంటే బ్యాక్ ఎండ్ ఉంటుంది, ఫ్రంట్ ఎండ్ ఉంటుంది, తర్వాత డేటాబేస్ స్టోరేజ్ ఉంటుంది. ఇదంతా.